జీవో థర్టీ సిక్స్ వెంటనే వెంటనే జీవో థర్టీ సిక్స్ వెంటనే రిటైర్మెంట్ వయసు అరవై రెండు సంవత్సరాలకు వెంటనే. మా కోరికలు న్యాయమైనవి, మా కోరికలు న్యాయమైనవి. ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత. జేఏసీ జిందాబాద్, జేఏసీ జిందాబాద్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి ఉద్యోగుల ఐక్యత, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి ఉద్యోగుల ఐక్యత. పెంచాలి, పెంచాలి రిటైర్మెంట్ వయసును అరవై రెండు సంవత్సరాలకు వెంటనే పెంచాలి. రెండు వేల పంతొమ్మిది తర్వాత చేరిన ఉద్యోగులను వెంటనే, రెండు వేల పంతొమ్మిది తర్వాత చేరిన ఉద్యోగులను వెంటనే, రెండు వేల జీవో థర్టీ సిక్స్ వెంటనే వెంటనే జీవో థర్టీ సిక్స్ వెంటనే రిటైర్మెంట్ వయసు అరవై రెండు సంవత్సరాలకు వెంటనే. మా కోరికలు న్యాయమైనవి, మా కోరికలు న్యాయమైనవి. ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత. జేఏసీ జిందాబాద్, జేఏసీ జిందాబాద్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి ఉద్యోగుల ఐక్యత, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి ఉద్యోగుల ఐక్యత. పెంచాలి, పెంచాలి రిటైర్మెంట్ వయసును అరవై రెండు సంవత్సరాలకు వెంటనే పెంచాలి. రెండు వేల పంతొమ్మిది తర్వాత చేరిన ఉద్యోగులను వెంటనే, రెండు వేల పంతొమ్మిది తర్వాత చేరిన ఉద్యోగులను వెంటనే, రెండు వేల.